Hi friends, welcome to my channel. జోష్నాని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమ్మని నిజాన్ని బయటపెట్టిన శివన్నారాయణ, కార్తిక్కి క్షమాపణ చెప్పిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్నా అయితే ఇక వైరాని ఎలాగైనా ఓడించి తనే గెలవాలని వేలం పాటలో పాట అయితే ఇక పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. కార్తిక్ని దశరథ ఇక్కడ నువ్వు ఉంటేనే మంచిది, ఆ వైరా జోష్నాని ఎలాగైనా సరే ఓడించాలని ఏదైనా కుట్ర చెయ్యొచ్చు, అందుకని నువ్వు ఇక్కడే ఉండు అని వాళ్ళిద్దరూ అయితే శివన్నారాయణ దశరథ అయితే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత కార్తిక్ లోపలికి వచ్చేసరికి వేలం పాట అయితే మొదలైపోతుంది. ఐదు కోట్ల నుంచి స్టార్ట్ చేసి ఇక అలాగా పెంచుకుంటూ ఒక్కొక్క కోటి ఒక్కొక్క కోటి వైరా అలాగే జోష్నా ఒకరికంటే ఒకరు ధీటుగా అయితే పాటని మొదలు పెడతారు. ఇది వేలం పాట అనుకున్నారా లేకపోతే మావయ్య వేసుకునే కోట్ల గురించి వేలం పాట అనుకుంటుందా ఈ జోష్నా? కోట్ల మీద కోట్లు పెట్టేస్తుంది. ఈ ప్రాపర్టీ పది కోట్ల కన్నా ఎక్కువగా రాదో, పది కోట్ల మించి పాడితే మాత్రం అంతా నష్టమే, ఘోరం జరిగిపోతుంది అని కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. అవతల వాళ్ళు చెప్పినా కూడా జోష్నా వినిపించుకోకుండా ఇక పాట పాడుతూనే ఉంటుంది. ఇక వైరా అయితే ఇరవై కోట్ల దాకా వెళ్ళి తర్వాత డ్రాప్ అయిపోయి జోష్నాని నిండా ముంచెయ్యాలని ప్లాన్ అయితే చేస్తాడు. అప్పుడే ఇక ఇరవై కోట్లు పాడేసి నాకన్నా ఎవరు పాడలేరు, నేనే ఈ ప్రాపర్టీని సొంతం చేసుకుంటాను, అంతటి ధీమా ఎవ్వరికీ లేదు అంటూ జోష్నాని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అంతా అర్థం చేసుకున్న కార్తీక్ అయితే వెంటనే జోష్నాకి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేయిస్తాడు, చేయించి జోష్నా బయటికి వచ్చేలా చేస్తాడు. దాంతో ఇక వైరా అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంట్రా ఇది, పాడకుండా అలా బయటికి వెళ్ళిపోతుందేంటి, నేను దానికి షాక్ ఇద్దామంటే అది నాకే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది అంటూ వైరాకి ఇక ఏమీ కూడా షాక్లో ఏమీ తెలీదు. తనైతే ఒక్కసారే స్టన్ అయిపోతూ ఉంటాడు. తర్వాత ఇక జోష్నా అయితే బయటికి వచ్చేసరికి కార్తీక్ అయితే ఉంటాడు. అప్పుడే కార్తీక్ని చూసి నువ్వు వాళ్ళు కూడా వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు లోపల వేలం పాట ఎలా పాడుతున్నావో చూసి అంతకంత ఎక్కువగా పాడుతున్నావని నేనే ఫోన్ చేయించానని కార్తీక్ అయితే చెప్తాడు. అంటే నాకు ఫోన్ చేయించి వేలం పాటలో నుంచి నేను వెనక్కి వచ్చేలా చేసింది నువ్వే అనమాట, ఆ వైరా ముందు నన్ను ఓడిపోయేలా చేశావా అంటూ కోపంతో రగిలిపోతూ జోస్న అయితే ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన జోస్న అయితే నేను ముందు నుంచి మీతో చెప్పుకుంటూ మొత్తుకుంటూనే ఉన్నాను. అసలు బావ నాతో వద్దని చెప్పి మీరెవ్వరూ కూడా వినిపించుకోలేదు. తాత నువ్వే కదా చిన్నవాడు సలహాలు పెద్దవాళ్ళకి ఒక్కోసారి పనికొస్తాయని ఏదో చెప్పారు కదా నీతులు, ఇప్పుడేమయ్యాయి? నేను వేలం పాటలో ఓడిపోయి వచ్చాను. ఒక్క కోటి ఒక్క కోటి ఎక్కువగా అక్కడ పెట్టుంటే ఆ ప్రాపర్టీ మన సొంతమయ్యేది, ఆస్తి మన సొంతమయ్యేది. అలా కాకుండా నన్ను అక్కడ అందరి ముందు, ముఖ్యంగా ఆ వైర ముందు తలదించుకొని వచ్చేలా చేశారు. నాకు తెలుసు వీళ్ళు నన్ను ఎప్పుడు కూడా పైకి రానివ్వరు, నేను ఎదుగుతుంటే చూడలేరు. నేను గెలిచి వస్తానని ఆ గెలుపుని జీర్ణించుకోలేక బావ అప్పటికప్పుడు ఫోన్ చేసి నన్ను ఇంటికి రప్పించాడు. వేలం పాటలో నుంచి మధ్యలో వచ్చేలా చేశాడు. ఏంటి ఎంత తీసుకున్నావు బావా నువ్వు ఆ వైరా దగ్గర నన్ను ఓడించడానికి అని అంటూ కార్తీక్ని నిలదీస్తూ ఉంటుంది జ్యోత్స్న. మా బావ గురించి ఇంకొక మాట మాట్లాడుకో అని దీప అంటూ ఉంటే, ఏంటే బాయ్ చెప్పి కంగ్రాట్స్ చెప్పావు కదా, అంటే జ్యోత్స్నాని ఓడించమని వాణ్ణి రెచ్చగొట్టి పంపించినట్టున్నావు నువ్వు అని అంటూ పారిజాతం అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూడండి పెద్ద మేడం, మీ నేనేమి కావాలని చెయ్యలేదు, దానికి ఒక కారణం ఉంది, అదేంటో పెద్దసారికి నేను చెప్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు చెప్పేది లేదు, నేను వినేది లేదు, మీరు మాకు ద్రోహం చెయ్యాలని చూశారు. ఇప్పటి వరకు మీ భార్యాభర్తలు మాకు చేసిన మంచి చాలు, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ శివన్నారాయణ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు కార్తీక్ దీప. అది కాదు పెద్ద సారు, నేను చెప్పేది వినండి, కొంచెం వినిపించుకోండి అని అంటూ ఉంటాడు కార్తీక్. అయినా సరే అస్సలు కూడా శివన్నారాయణ వినిపించుకోడు. జ్యోత్స్నాని కార్తీక్ సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ పేపర్ని తీసుకురమ్మని చెప్తాడు. ఇప్పుడు అవెందుకు తాత అని అంటూ ఉంటే వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే జ్యోత్స్న అయితే అగ్రిమెంట్ కాగితాల్ని తీసుకొస్తుంది. అప్పుడే జ్యోత్స్న చేతిలో నుంచి అగ్రిమెంట్ కాగితాలు తీసుకొని కార్తీక్ చేతిలో పెట్టి, వెళ్ళిపో, నీ భార్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఈ రోజు నుంచి నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీరు మమ్మల్ని ఉద్ధరించింది చాలు, నా కూతురు బాగుపడుతూ ఉంటే, నా కూతురు పైకి రావాలనుకుంటే అస్సలు కూడా చూసి ఓర్చుకోలేకపోతున్నారు. మీ వల్ల ఈరోజు నా కూతురు అందరి ముందు ఓడిపోయి తల దించుకొని వచ్చే పరిస్థితి వచ్చింది అని అంటూ సుమిత్ర కూడా కార్తీక్ దీపల్ని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా దశరథ, నేను చేసేది కరెక్టే కదా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి కదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ దశరథతో. అవును నాన్న, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే అని దశరథ అంటాడు. చెప్పు జ్యోత్స్న, అసలు ఇప్పుడు వీళ్ళని ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటే వీళ్ళు చేసిన తప్పుకి ఎటువంటి శిక్షని వెయ్యాలి అని అనగానే మెడ పట్టుకొని బయటికి గెంటెయ్యాలి తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మెడ పట్టుకొని బయటికి గెంటేసి వాళ్ళని శాశ్వతంగా ఇక ఈ ఇంటికి వాళ్ళకి సంబంధం లేకుండా చెయ్యాలి అని జ్యోత్స్న అనగానే అప్పుడే ఇక శివన్నారాయణ అయితే కరెక్ట్గా చెప్పావు జ్యోత్స్న నువ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే మెడ పట్టుకొని బయటికి గెట్టేంత ధైర్యం నాకు లేదు, కానీ నీ భార్యని తీసుకొని నువ్వు వెళ్ళిపో అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక దశరథ అలా చూస్తూ ఉండిపోతాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మా బావదే తప్పన్నట్టు ఎందుకంటున్నారు? అక్కడ ఏదో జరిగింది అందుకని బావ అలా ప్రవర్తించాడు, అదేంటో తెలుసుకోకుండా మీ మటుకు మీరు ఎందుకు ఇలాగా మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది దీప అయితే. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వేలం పాటలో నేను ఇంకొక కోటి రూపాయలు పెట్టుంటే ఆ ప్రాపర్టీ అంతా నా సొంతమయ్యేది. అలాంటి ఆస్తి నాకు దక్కకుండా చేసి ఇంట్లో వాళ్ళ ముందు నాకు ఎంత మంచి పేరు వస్తుందా అని ముందుగానే ప్లాన్ చేసి చెట్టుకున్నాడు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ప్లాన్లు వేసి మనుషులకి ద్రోహాలు చేసే మనుషులు ఇంకోలా ఉంటారు పెద్ద మేడం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అయిన వాళ్ళు కాని వాళ్ళు అని చూడకుండా మనకి అన్నం పెట్టిన ఇంటికే తెన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు చాలామందే ఉంటారు అని అంటూ ఉండగా అప్పుడే ఇక పారిజాతం అయితే ఆ తెన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు మీరేరా, నీకు నీ భార్యకి తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం చాలా తేలిక అని అంటూ ఉంటే ఆ మాట విని అవును పారు, తిన్నింటి వాసాలంటే ఇంకోలాగా కూడా ఉంటాయి. ఆస్తి కోసం అంతస్తు కోసం బంధాలను విడదీసి తల్లి నుంచి పిల్లని, పిల్ల నుంచి తల్లిని వేరు చేసి రాక్షస ఆనందం పొందేవాళ్ళు చాలామందే ఉంటారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. డౌట్ లేదు, నా అనుమానం నిజమే, బావకి నిజం తెలిసిపోయింది అని అంటూ జ్యోత్స్న అయితే చాలా వణికిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఆ రోజు తల్లిని పిల్లని వేరు చేసింది నేనేనని, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని వీడికి తెలుసా, తెలిసి ఈ మాట అన్నాడా అంటూ పారిజాతంలో కూడా అనుమానమైతే మొదలవుతుంది. తరువాత అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు నాకు ఇలాంటి శిక్ష వేస్తే నేనెందుకు ఊరుకుంటానో, నేను ఎంత దూరమైనా వెళ్తాను కానీ ఉద్యోగానికి మాత్రం రిజైన్ చేయను అని అంటూ ఉంటే అప్పుడే ఇక శ్రీధర్ అయితే వస్తాడు. రే, అంతలా నిన్ను తిట్టి వాళ్ళు బయటికి పొమ్మంటున్నా కూడా ఈ ఇంటిని ఏలబడి ఉంటానని ఎందుకంటున్నావురా అంటూ శ్రీధర్ అయితే అక్కడికి వస్తాడు. ఇక శ్రీధర్ రావడంతో అప్పుడే ఇక ఆ మాట విని కార్తీక్ అయితే మీరెందుకు వచ్చారు మాస్టారు అని అనగానే, రాణి నువ్వు చేసిన నిర్వాకం నీ తండ్రికి కూడా తెలియాలి కదా, నా కొడుకు గొప్పవాడు, డ్రైవర్గా ఉండడం నాకు ఇష్టం లేదు అంటూ ఆ రోజు నీ గురించి గొప్పగా మాట్లాడాడు కదా, నీ గొప్పతనాన్ని ఇప్పుడు మీ నాన్న ముందే బయట పెడతాను. నీ కొడుకు వేలంపాటలో నా మనవరాలు ఓడిపోయేలా చేశాడు. నా మనవరాలు ఎదుటి వాళ్ళ మీద ప్రత్యర్థుల మీద గెలవాలని చాలా ఊపు మీద ఇరవై కోట్ల దాకా కూడా అక్కడ ఆస్తిని వేలంపాటలో పాడింది. ఇంకొక కోటి రూపాయలు పెట్టుంటే వేలంపాటలో జోష్నానే గెలిచేది అని అంటూ చెప్తూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని వేలంపాట ఎందుకు నువ్వు జోష్నా చేత మధ్యలోనే ఆపించేశావు అని అడుగుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే అది మాస్టారు అని చెప్పబోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే నువ్వు చెప్పు జోష్నా, అసలు ఎందుకు కార్తీక్ నీ చేత వేలం పాటని మాన్పించేలా చేశాడు అని అనగానే అప్పుడే జోష్నా, ఏముంది తాత, ఇప్పుడు నేను ఆస్తిని మొత్తం కూడా గెలిచి ఇంటికి వచ్చి మన ఆస్తిని పెంచుతాను, అప్పుడు మీరందరూ కూడా నన్ను పొగుడుతారు. నన్ను పొగడడం చూసి అది తట్టుకోలేక మళ్ళీ తన ఎక్కడ తగ్గిపోతాడో అని తన బిజినెస్ బ్రెయిన్ పనిచేయడం లేదని అందరూ హేళన చేస్తారేమో అని బావి ఇదంతా చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ జోష్నా చెంప పగలగొడతాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు వేలంపాట్లో ఇరవై ఒక్క కోట్లకి ఆ ప్రాపర్టీని కొని మన ఆస్తిని పెంచుతావా అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అదేంటి డాడీ, అసలు తప్పు చేసిన వాళ్ళని వదిలేసి ఇప్పుడు మీరెందుకు నన్ను నన్ను కొట్టారు అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ, ఆ పని నేను చెయ్యలేక కన్న తండ్రిగా తన పెంపకం బాగోలేక కొట్టిన దెబ్బ మీ నాన్న. మేము హోటల్లో రైడ్ జరిగిందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళడానికి కారణం ఎవరు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ జ్యోత్స్నాని. అప్పుడే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నాకేం తెలుసు తాత అలా అడుగుతున్నావు అని అనగానే, మేము అక్కడ ఉండకూడదని, ఉంటే నీ చేత వేలం పాట అసలు ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తామని చెప్పి నువ్వే మమ్మల్ని అక్కడికి ఒక ఫేక్ కాల్ ఒకటి చేయించి మమ్మల్ని అక్కడి నుంచి బయటికి వచ్చేలా చేశావు. దశరథ ముందు చూపుతో కార్తిక్ని వెనక్కి వెళ్ళమన్నాడు కాబట్టి ఈరోజు ఈ కుటుంబం రోడ్డున పడకుండా ఇంకా మిగిలుంది. లేకపోతే నువ్వు పై పైకి వెళ్ళి కోట్లకి కోట్లు అక్కడ వేలం పాటలో పెట్టి వచ్చిన ఆస్తి మనకి ఏ మూలకు కూడా సరిపోయేది కాదు. అసలు ఆ ప్రాపర్టీ విలువ ఎంతో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అది ఆ ప్రాపర్టీ విలువ పది కోట్లు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పది కోట్ల ప్రాపర్టీని నువ్వు ఇరవై ఒక్క కోట్లకి ఎలా పాడాలనుకున్నావో, ఇదేనా బిజినెస్ చేసేవాళ్ళ లక్షణం అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే కార్తీక్ ఆఖరి నిమిషంలో నీ వేలం పాటని ఆపించాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ వైరా నిన్ను రెచ్చగొట్టి ఇరవై కోట్ల దాకా నిన్ను తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి ఆ ప్రాపర్టీని నువ్వే కొనేలా చేసి మనం మొత్తం రోడ్డున పడేలాగా నష్టం కలిగేలా చెయ్యాలని ప్లాన్ చేశాడు. అది కూడా నువ్వు తెలుసుకోకుండా కార్తీక్ ఏదో తప్పు చేశాడని కార్తీక్ని నువ్వు నోటికొచ్చినట్లు మాట్లాడావు, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అయితే అప్పుడే ఇక అది విని సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మావయ్య గారు, ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది, అడుగుతూ ఉంటుంది సుమిత్ర. కార్తీక్ దీప ఇద్దరూ కూడా నీ కూతురు గెలుస్తూ ఉంటే చూసి ఓర్చుకోలేకపోతున్నారు అని అన్నావు కదా, ఈరోజు కార్తీకే గనక తెలివిగా ఆలోచించి ఆ ఫోను చేయించకపోతే ఈరోజు మన కుటుంబం మొత్తం కూడా రోడ్డున పడేవాళ్ళం అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ తల దించుకొని ఉంటుంది. అప్పుడే శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, శభాష్రా, నిన్ను కన్నందుకు కన్న తండ్రిగా గౌరవిస్తున్నాను, గర్వపడుతున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే ఆఖరి నిమిషంలో మీ తాతయ్య ఆస్తి మొత్తం పోకుండా బానే కాపాడావు. పది కోట్లు మనం ఎక్కువ కడితే ఆస్తి అంతా ఎందుకు పోతుంది, ఇప్పుడు ఆ వైరా ముందు తల దించుకునే వచ్చాం కదా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏదైనా సాధించడానికి ముందు వెనక ఏమీ ఆలోచించవా? ఈరోజు నువ్వు దొంగ కాలు చేయించావు, ఫోన్ చేయించి మమ్మల్ని అక్కడి నుంచి పంపించేశావు, అది నువ్వు చేసిన తప్పు. కానీ కార్తీక్ మాత్రం దొంగ కాల్ చేయించింది మన ప్రాపర్టీని కాపాడాలని. ఒక్కసారి టీవీ చూడు అని టీవీ అయితే ఆన్ చేస్తాడు. ఇక టీవీలో అయితే పది కోట్లు విలువ చేసే ప్రాపర్టీని Vaira group of C E O Vaira గారు పది కోట్లకి అదనంగా పెట్టి దాన్ని కొనుక్కున్నారు. కానీ ఆఖరి నిమిషంలో ఆయన వేలం పాటలో నుంచి డ్రాప్ అయిపోయాను, నాకు అంత మొత్తం లేదు కట్టడానికి అని చెప్పి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు అని అంటూ టీవీలో అయితే వేస్తారు. చూసావు కదా, వాడు నిన్ను రెచ్చగొట్టడానికి ఇరవై కోట్ల దాకా వెళ్ళాడు. ఇరవై కోట్లకు వెళ్ళి వాడు డ్రాప్ అయిపోయేవాడు. ఇరవై ఒక్క కోటి అంటూ నువ్వు ఆస్తిని కొనుగోలు చేసేదానివి. అది జరగకుండానే కార్తీక్ ఆపి మనకి మంచి పని చేశాడు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. చూడు కార్తీక్, నీ భార్యని తీసుకొని అగ్రిమెంట్ని తీసుకొని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే నేనేమీ తప్పు చేయలేదని మీరే అంటున్నారు, నా వల్ల లాభమే జరిగిందంటున్నారు, మరి నన్ను నా భార్యని ఎందుకు వెళ్ళిపోమంటున్నారు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నా కంపెనీ సీఈఓ నా కారు డ్రైవర్గా ఉండడం నాకు ఇష్టం లేదు. రేపటి నుంచి కంపెనీకి నీవే సీఈఓవి అని అనగానే ఒక్కసారే జోష్నా పారిజాతం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే తాత నాకు ఇంకా నెల రోజులు గడువిచ్చావు కదా అని అంటూ ఉంటే, నెల రోజుల్లో నువ్వు ఆస్తి మొత్తం రోడ్డున పడేలా చెయ్యగలవు, అది అర్థమైపోయింది. వేలం పాటలో గెలవడానికి రెస్టారెంట్ మీద ఫుడ్ ఇన్స్పెక్టర్ రైడ్ చేశాడని చెప్పి నువ్వు అన్న మాటలు నాకు నచ్చలేదు. అంటే నువ్వు సాధించడానికి ఎంతకైనా తెగిస్తావని అర్థమైంది. రేపు ఇంకో సంఘటనలో మొత్తం రెస్టారెంట్ని మూసేయమన్నా కూడా మూసేసే రకానివి నువ్వు. అందుకని నా బిజినెస్ని నేను దెబ్బ కొట్టుకోవాలని చూడడం లేదు. అందుకని కార్తిక్ని సీఈఓని చేస్తున్నాను. ఇక నువ్వు కేవలం అక్కడ సీఈఓగా కాదు, కార్తిక్కి పిఏగా లేకపోతే మేనేజర్గా ఉండు. కార్తిక్ సలహాలే ఆ రెస్టారెంట్కి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తాయి. నువ్వు ఎందుకు పనిచేయవు అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. శ్రీధర్ అయితే శివన్నారాయణకి దండం పెట్టి అంటూ ఉంటాడు, నిజంగా నా కొడుకుని ఈ బానిసత్వం నుంచి బయటపడేశారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు సార్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక నేను అప్పు తీర్చలేదు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. రే ఏంట్రా అప్పు తీర్చలేదంటున్నావు? నువ్వు అప్పు తీరుస్తున్నావు, సీఈఓగా నీకు మేము ముందే పది కోట్లు ఇస్తున్నాము అని అంటూ దశరథ అయితే చెప్తాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే నన్ను క్షమించరా, నువ్వు నా కూతుర్ని ఓడించావనుకున్నాను కానీ నా కుటుంబం రోడ్డు పాలు అవ్వకుండా కాపాడావని నేను ఆలోచించకుండా నిన్ను నీ భార్యని నీ ఇష్టం వచ్చినట్లు తిట్టాను, నన్ను క్షమించు అని అంటూ సుమిత్ర అయితే క్షమాపణ అడుగుతుంది కార్తీక్ని. ఇక కార్తీక్ అయితే వాళ్ళ మాటలు ఒప్పుకొని దీపని తీసుకొని ఇక ఇంటికైతే వస్తాడు. అమ్మ, రేపటి నుంచి నేను శివన్నారాయణ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సీఈఓని అని అంటూ ఉంటే ఆ మాట విని కాంచన ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. ఇక డ్రైవర్గా ఆ ఇంటి పని మనిషిగా నా భార్య నేను ఆ ఇంట్లో చాకరీ చేయడానికి వెళ్ళడానికి ఇంకా అవసరం లేదు అని అనగానే అప్పుడే కాంచన అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కాంచన.